బాగున్నావా?
బాగుండా నేనా?
ఆ, ఏం ఆకులవా ఇవి?
గంజిరాకు, చింతాకు, గోగాకు.
ఇది మంది కాదా? ఇదేమ్మా?
గంజిరాకు అది.
అది అది
చింత.
అది గంజిరాకే.
సేమ్, అన్ని సేమ్ పెట్టుకున్నారు. ఎవరికని జరిగేది వ్యాపారం?
ఏం చేసేది నేనా?
అదేనా అదేనా?
చేసేది నేనా?
ఇంట్లో వాళ్ళు బిర్యానీ లేక ఆకు తెమ్మన్నారు.
ఏమాకు ఆకు?
యాదో ఒక ఆకు, ఒక యాభై రూపాయలు అన్న ఆకులు కలిపేసి
ఏడుంది బన్నాకులు?
బిర్యానీ లెక్కేసిల్లంట. కాదు, బిర్యానీ లెక్కేస్తారు కదా.
ఇరవై ఇరవై.
బిర్యానీ లెక్కేస్తారా ఏరా?
ఏమో నాకు తెలుసు, నేను బిర్యానీ చేస్తానా?
పొద్దున వేసేది నేనా?
ఏం మమ్మ తెమ్మనింది బిర్యానీ లేకే.
పొద్దున వేసేది.
అదేదో ఆకు చెప్పింది. ఇవేం ఆకులు?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
తమలపాకు.
ఇవేరా బిర్యానీ లేకి?
దొంగ సచ్చినోడా.
అవ్వా, ఇవేస్తారా బిర్యానీ లేకి?
లోబర్నా కొడక.
ఏం ఆకు అనింది కానీ ఏ ఆకు చెప్పలేదు.
ఆయన ముందులో రాసుకొని రాలను, ఆయన ముందులో రాసుకొని రాలను.